Breaking news చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లాలో దారుణం జరిగింది. తనకల్లు మండల పోలీస్ స్టేషన్ ఎదుట ఈశ్వరప్ప అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఈశ్వరప్పను రాగినపల్లి గ్రామానికి చెందిన హరి చిన్నప్ప హత్య చేశారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. రాగినపల్లికి చెందిన హరి భార్యతో మార్పరివాన్లపల్లికి చెందిన ఈశ్వరప్ప అక్రమ సంబంధం పెట్టుకున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే గత మూడు రోజుల క్రితం హరి భార్యను ఈశ్వరప్ప వెంట తీసుకెళ్లాడు. తన భార్య కనిపించడం లేదని భర్త హరి ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా గూడూరు ప్రాంతంలో ఈశ్వరప్పని గుర్తించి తనకల్లు పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి విచారణ చేస్తున్నారు. అదే సమయంలో రాగినపల్లి గ్రామం నుంచి హరి చిన్నప్ప తనకల్లు పోలీస్ స్టేషన్కు వచ్చారు. కాపు కాచి వేట కొడవలితో ఈశ్వరప్పని దారుణంగా హత్య చేశారు. ఈ ఘటనతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. హనీ చిన్నప్పలని అరెస్ట్ చేశారు.